చదువురాని వాళ్ళు కానీ వాళ్ళ ప్రారంధం అనుకోండి, కానీ మనం బాధపడాలి, ఏదో ఒకటి చేయాలి, అది మీలో రావాలి. ఇవాళ అక్కడ కార్లు చూస్తే నాకు అనిపించింది, అరే ఒక్కొక్కరు ర్యాలీ తీస్తే ఎన్నో మంచి కార్యక్రమాలు విజయవంతంగా చేస్తాం, మన పిల్లలు ఇంత మంచిగా ఉన్నారు, పది కార్లు పెట్టి ఇవాళ ఏ స్థాయిలో ఉన్నాము సమాజానికి, సమాజంలో ఎన్నో కోల్పోతున్నాము. ప్రతి ఒక్కడు బ్రాహ్మణునే తిట్టడానికి ఒక ఫ్యాషన్గా పెట్టుకున్నాడు. అయినా మనం నా ఇంటి కాదు, నా నా ఇంట్లోని కాదు, నన్ను కాదు తిట్టింది, ఎవడో మా బాబునోళ్ళని తిట్టాడు, నాకేంది. ఈ రుగ్మత పోనంతసేపు మనం ఇదే స్థాయిలో ఉంటాం. మీరు వ్యక్తిగతంగా ఆర్థికంగా అందరూ బాగుండొచ్చు, కానీ మన జాతి ఇంకా చాలా దిగువ స్థాయిలో ఉన్న బ్రాహ్మణుల గురించి ఎవడు ఆలోచించాలి? నీ జాతి నీ వాడే ఆలోచించాలి తప్ప పక్కోడు ఆలోచించడు కదా. ఇవాళ ప్రతి కమ్యూనిటీలో ఒక స్థాయిలో వెళ్ళిన తర్వాత కింది స్థాయిలోని పైకి తీసుకొచ్చే భావజాలం వాళ్ళల్లో ఉంది. మీకెందుకు వస్తలేదు? వాడు మీ జాతోడే కదా. తన పిల్లలను తాను రక్షించుకోవడానికి నోరు లేని జీవాలు, బుద్ధి లేని జీవాలు రక్షించుకున్నప్పుడు నీ జాతిని నువ్వు రక్షించుకోవడానికి ఎందుకు వెనుకడుగు వేస్తున్నావు? ఇవాళ ప్రభుత్వము అన్ని జాతుల వాళ్ళకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఇవాళ మన జాతికి ఒక కార్పొరేషన్ లేదు. ఉన్న కార్పొరేషన్ని కూడా తీసేసిర్రు. ఇంతవరకు మన పిల్లలకు మన ఎవరికి ఏమీ అందకుండా చేస్తుంటే కూడా మౌనంగా ఉండి మన పెద్దలు, రాష్ట్ర నాయకులు వీళ్ళంతా మౌనంగా ఉండి సినిమా చూసినట్టు చూస్తున్నారు. ఎవరికి చెప్పుకుంటే మన తీరుతాయి కష్టాలు? ఎందుకు ఆలోచిస్తలేరు? ఇవాళ దాడులు ఎవరి మీద అవుతున్నాయి? బ్రాహ్మణుల మీద అవుతున్నాయి. ఇవాళ సెలబ్రిటీ కావాలంటే ఒక బ్రాహ్మణుని తిట్టాలి, వాని ఆచార వ్యవహారాలు, ఆ పిలక ఇది, సిద్ధాంతపరంగా దేవుడు లేడు, బ్రాహ్మణులు ఉట్టిగానే డబ్బులు సంపాదించి ఉట్టి వస్తాయి. స్వధర్మము ఎంత ఎంత ఉదయం లేచి పిల్లలకు తెలుసు, స్వార్థ పిల్లలు లేచి నాలుగు గంటలకు లేచి తల్లిదండ్రులను వదిలి ఎనిమిది పదేళ్ళు ఇల్లు అన్నీ వదిలి ఆ విద్యను నేర్చుకొని సమాజం బాగుండాలి అని మనము శ్రమిస్తుంటే, జీవిస్తుంటే మనపైనే దాడులు. దీన్ని మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే మా వరకు బాగానే ఉంది, మీ నెక్స్ట్ తరానికి మనకి ఏమీ మిగలవు. సోషలిజం అంటే కుల మతాలు బ్రాహ్మణులను భ్రష్టు పరిస్తే దేశాన్ని నాశనం చేయొచ్చు అనే కుట్రలు జరుగుతున్నాయి, భయపెట్టిస్తున్నారు. ఇవన్నీ ఆలోచించాలి యువకులు మీరే. మన గత చరిత్ర, పరశురాముడు ఇరవై ఒక్క మార్లు ఎందుకు యుద్ధం చేసిండు, ఎవరి గురించి చేసిండు?
అది తెలుసు కదా మీకు, చరిత్ర తెలుసు కదా. చాణక్యుడు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుడు, మీకు తెలుసా? అహంకారపూరితమైన అరే బ్రాహ్మణుడు ఏం చేయగలుగుతాడంటే సామ్రాజ్యాన్ని, నందవంశాన్ని నాశనం చేసి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించింది. కింగ్ మేకర్, తెలివి, అనుష్ఠాన పరుడు, కర్మయోగి. ఎవరు మాట్లాడరు, ఎవరు తెలియదు. అలాంటి వాళ్ళ స్ఫూర్తి పొందాలి, పౌరుషం రావాలి. అరే నా జాతి ఏమవుతుంది? మీరు ఇంకా పిల్లలు, ఇప్పుడున్న స్మార్త పిల్లలు, నేర్చుకున్న పిల్లలకి ఇంకా మాకన్నా ఎక్కువ ఆవేశం ఉండాలి. ఎందుకంటే నిత్య అనుష్ఠానం సమాజాన్ని మార్చే శక్తి వాళ్ళలో ఉంది. అమ్మవారు ఇచ్చారు. బ్రాహ్మణులకు ఉన్నది ఒక వాక్కే, ఆ వాక్ శక్తి ద్వారా శాసించవచ్చు. కానీ వాళ్ళు అడుక్కున్న స్థాయిలో మన సంఘాలు నాయకులు కానీ మన సంఘం కానీ ప్రభుత్వం పోయి అడుక్కునే వ్యవస్థలో ఉన్నారు. వైదిక సంఘం ఒకటే నిర్ణయం తీసుకుంది పెద్దల అనుమతితో. రేపు ఇరవై తారీఖు వరకు ప్రభుత్వానికి చెప్పాము, ఒకవేళ కార్పొరేషన్ కానీ మాకు ధార్మిక పరిషత్ కానీ ఏర్పాటు చేయకుంటే మాత్రం ఖచ్చితంగా ధర్నా చౌక్లో బ్రాహ్మణులంతా పోయి ధర్నా చేయాల్సిందే. మనకు హక్కు ఉంది, మనకు హక్కులు ఉన్నాయి. ఇది ఆలోచించండి. ఏం చేస్తే అది మనొక్కరికి కాదు, నా ఒక్కరికి రావు, ఇక్కడ కూర్చున్న వాళ్ళకు రావు ఫలాలు, మీకు కూడా వస్తాయి, మీ ఇళ్ళకు కూడా వస్తాయి, మీ పిల్లలు బాగుపడతారు. సేవా కార్యక్రమాలు ఎప్పుడైనా ఇవి మనం డబ్బులు వేసుకొని మనం చేసుకోవచ్చు, కానీ అవి శాశ్వతంగా ఉండవు. ఆర్థికంగా ఉంటే కానీ అదే ప్రభుత్వ పరంగా వస్తే మన తరతరాలు బాగుపడతాయి. ఈ విధంగా ఆలోచన విధాన్ని మన నిజంగా నేను చెప్తున్నది యువకులకే, మీలాంటి పిల్లలకే. మీరు మార్చగలుగుతారు సమాజాన్ని. ముసలోళ్ళు అయిపోయింది మాది, మీరు ముందుండాలి. ఏ కార్యక్రమమైనా నేను ఆ పడక అక్కడ చూశాను, ఇరవై మంది లేరు బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్. ఇదే చెప్పా విషయం, అది మనది కాదా? వ్యక్తిగతంగా మీరు ఎన్నైనా కొట్లాడుకోండి, కానీ సంఘపరంగా వచ్చినప్పుడు మనమంతా ఒక్కటి అని సమాజానికి తెలియాలి. ఒక కార్యక్రమం చేస్తే విజయవంతం ఎట్లుండాలి? ఆ ఊరు ఊరు అరే బ్రాహ్మణులు ఇంత ఉన్నారా, ఇంత శక్తి ఉందా అనే స్ఫురణ కలిగేది సమాజానికి. అది ఏం పెద్ద పని కాదు. సంఘంగా ఒకటిగా వెళ్దాం, వ్యక్తిగతంగా ఎన్నన్ను ఉండనియండి. మార్పు ఎక్కడి నుంచి వస్తుంది? మనం చేస్తే మార్పు. ఒక్క సంఘం కూడా పోయి ఇవాళ మాకు ఇది రాలేదని రోడ్డు మీదకి వచ్చిన ఒక సంఘం పేరు చెప్పండి. ఆ మా ఇంట్లో కూర్చొని రాలేదు, ఎందుకు వస్తాయి? కొట్లాడితే వస్తాయి, ప్రశ్నిస్తే వస్తాయి. అంతే తప్ప ఇంట్లో కూర్చొని మంత్రాలు చదివితే వస్తాయా? శక్తి ఉంది మంత్రాలకు కూడా, కానీ అది ఎట్లా ఏ విధంగా చేస్తే శక్తి వస్తుంది అనేది మీకు తెలుసు. కానీ సమాజంతో మనం మమేకం కావాలి, మనకు రావాల్సినవి మన కుటుంబాలకు తెచ్చుకోవాలి.
అందుకే ఆ భగవంతుడు ఏం సంకల్పించాడో నాకు మాత్రం తెలియదు, కానీ ఆ అపర చాణక్యుడి విగ్రహాన్ని మనం ప్రతిష్ఠింపజేసుకోవాలి. అర్హత లేని విగ్రహాలు ఎన్నో పెట్టుకుంటున్నారు. మన కర్మయోగి, మన యొక్క స్ఫూర్తిదాత, రాజకీయ ధురంధరుడు, రాజకీయ నీతిని సామ్రాజ్యాన్ని స్థాపించుడు. ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు కూడా ఆయన రాసినదే ఆర్థిక వ్యవస్థ భారతదేశానికి. అలాంటి వ్యక్తిని కూడా మనం స్మరించుకోకుంటే ఇక మన జీవితం ఎందుకు? శంకరాచార్య వారు ఎలా అయితే వైదిక ధర్మాన్ని పునఃప్రతిష్ఠించి మనకి ఇంత అన్నం పెడుతున్నాడో, సామాజికంగా కూడా ఒక వ్యవస్థను, బ్రాహ్మణుని తిడితే ఏమవుతుంది, బ్రాహ్మణుని అవమానిస్తే ఏమవుతుంది అని ఒక మార్పు చేసి ఒక సామ్రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి చాణక్యుడు, ఆచార్య చాణక్యుడు. మనకున్నది బుద్ధి బలం, వాక్బలం. దీన్ని మనం ఉపయోగించండి. పిల్లలకు పదే పదే అర్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, మార్పు మీ నుంచి రావాలి. రేపు మీ తరాలు, మీ పిల్లలు బాగుండాలి. కాబట్టి దీని అందరికీ సహకరిస్తారని, ఇది పంచాంగ ఆవిష్కరణ అయినా మళ్ళీ మీరు దొరకరు. ఫంక్షన్లకు వస్తే ఆ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ కూర్చున్నాము, ఒక పవిత్రమైన దేవాలయంలో ఉన్నాము, హరిహర క్షేత్రంలో ఉన్నాము. అలాగే మా మేనమామ ఊరు, మాకు నిజంగా ఈ భూమిని చూస్తే మాకు తెలియని రోజులు మేము కూడా తిరిగాం, చేశాం. కానీ తెలు నా విలువ, నా కులం విలువ, నా బ్రాహ్మణ జాతి విలువ తెలిసిన తర్వాత నిజంగా నాకు నేను మార్పు తెచ్చుకున్నాను. అరే ఎక్కడ పోతుంది సమాజం, ఎక్కడ పోతుంది బ్రాహ్మణుడు? దయచేసి మీకు ప్రార్థిస్తూ పిల్లలకు, పెద్దలకు అందరికీ ఒకటే విన్నపం, మన జాతి గౌరవాన్ని కాపాడదాం. వ్యక్తిగతంగా ఎన్ని ఉన్నా సంఘం అనేసరికి సమాజానికి ఒక మెసేజ్ ఇద్దాం. మా ఉనికి ఉంది, మాకు హక్కులు ఉన్నాయి సామాజికంగా అనే ఒక ప్రయత్నం మీరందరూ చేస్తారని ఆశిస్తూ ఆ జగన్మాత మనందరినీ రక్షించాలి. అలాగే ఈ పంచాంగ ఆవిష్కరణ ఈ మన మునుగోడు బ్రాహ్మణ సంఘానికి ఒకసారి గట్టిగా చప్పట్లు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతుందో తెలుసు, ప్రత్యక్షంగా చూస్తున్నాను. సరే, మనం ప పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా ఎవరికి ఏ శక్తి ఉంటే వాళ్ళకి సహకరించండి, క్రిటిసైజ్ చేయకండి. వాళ్ళు చేసే విధాన్ని మనం ఏదన్నా ఉంటే లోపల చర్చించుకోండి. కానీ బయటికి మాత్రం మా సంఘం ఒకటే ఏకవాక్య తీర్మానం, ఒక వాక్యం అయిందంటే అదే శాసనంగా ఉండాలి. కాబట్టి వాళ్ళకి సహకరించాల్సిందే కోరుతూ ఇంకా అద్భుతంగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బ్రహ్మాండంగా ఆవిష్కరణ చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఇంత ఖర్చు పెట్టి కూడా సమాజానికి తెలియకుండా చేస్తే మునుగోడు సంఘానికి విలువ ఉండదు. ఇంత ఖర్చు పెట్టి ఒక వీడియో అతన్ని ఒక లైవ్ ప్రోగ్రాం పెట్టుకోండి, సమాజం మొత్తం చూస్తుంది. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టిర్రు, అది నాలుగు వేలు మూడు వేలు. ఎందుకంటే నేను అది కూడా మన బ్రాహ్మణ సంఘ అభ్యుదయ పరిషత్ కూడా అదే చెప్పాను, మనం చందాలు వేసుకొని మనమే చేయడం కాదు, మనం ఏం చేస్తున్నాం అనేది సమాజానికి తెలవాలి, ఒక స్ఫూర్తిగా ఉంటుంది.
మనం ఇవాళ రేపు ఉన్నది ఏదైనా సరే సమాజానికి తెలియాలి. ఆ నాకు ఫోటోలు వద్దు, నేను ఇది చేయను, నేను ఫోటో సరే వాళ్ళకు వ్యక్తిగతం, కానీ విషయం అనేది తెలవాలి సమాజానికి. అరే ఇవాళ పంచాంగ ఆవిష్కరణ చండూరులో అయ్యింది, బ్రాహ్మణులు కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తారు అనే విషయం తెలియాలంటే మనకు మీడియానే. ఇక్కడ పత్రికా విలేకరులకు కూడా వాళ్ళకు కూడా విన్నవిస్తున్నాను, మాకు చాలా బాధలు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి, ఇవి కూడా మీరు పత్రికాముఖంగా సమాజానికి తెలియజేయండి. అందరూ బాగుండాలని కోరుకునే ఏకైక జాతి బ్రాహ్మణ జాతి. సర్వే జనా సుఖినో భవంతు అనే జాతి ఏది ఉందంటే ఒక బ్రాహ్మణ జాతి. కాబట్టి పెద్దలు మమ్మల్ని ఆశీర్వదించి ఇంకా యువకులను ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ప్రణామాలు.
స్టేటస్లో డెబ్బై ఏడు మందికి నా స్టేటస్ వాట్సాప్ స్టేటస్లో పెట్టాను. విషయం చెప్పిన చెప్పని మాకంతా బ్రాహ్మణులకు పేరం అనిపిస్తుంది.